హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను వీడియోలో simple and tasty mutton curry చేసి చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, రోటీల్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా ఎవరైనా చేసే విధంగా, అంటే కొత్తగా వంట చేసేవాళ్ళు అయినా బ్యాచిలర్స్ అయినా చేసే విధంగా ఈ మటన్ కర్రీ చేసి చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. మటన్లో కొద్దిగా వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కారంకి సరిపడగా రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే మరొక స్పూన్ కూడా వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. గట్టిగా ఉన్న గడ్డ పెరుగు వేసుకున్నారంటే మటన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం మటన్కు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ను ఒక గంట పాటు మ్యారినేట్ చేయాలి. చూడండి, ఉప్పు కారం బాగా పట్టించేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మసాలా ప్రిపరేషన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు కూడా వేసుకోవాలి. వన్ ఇంచ్ ఎండు కొబ్బరి, వన్ ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. రెండు యాలక్కాయలు కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఒక స్టార్ పువ్వు వేసుకోవాలి. నాలుగు లవంగాలు కూడా వేసుకుని నెక్స్ట్ చిన్న బిర్యానీ ఆకు వేయండి. ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది, అందుకు చిన్నది వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ స్పూను గసగసాలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. చూడండి, మసాలా ఫ్రై అయిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుని ఫస్ట్ ఇలా పౌడర్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పౌడర్ పట్టిన తరువాత కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ పలుకులు అవి లేకుండా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. మటన్ కర్రీ కదండి, ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు కరివేపాకులు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలను మరీ సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అవ్వడానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కలర్ వచ్చాయి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేయండి. అప్పుడు మటన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మటన్కు బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిన వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండండి. చూడండి, వాటర్ మొత్తం ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ను వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం పట్టే విధంగా మిక్స్ చేయండి. నెక్స్ట్ మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి వేసుకుందాం. నెక్స్ట్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసి ఇలా మిక్స్ చేసేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక ఏడెనిమిది విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పైకి ఆయిల్ వచ్చేసి ఈ విధంగా కర్రీ ఉంటుంది. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం సేపు ఎగిరించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఈ స్టేజ్లో ఉప్పు చెక్ చేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మ్యారినేట్ చేసేటప్పుడే హాఫ్ టీ స్పూన్ వేసాం కదండి, మరొక స్పూన్ పడుతుంది. చూడండి, ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. కరెక్ట్గా కుక్ అయిపోయింది. నేను లేతగా ఉన్న మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక ఏడెనిమిది విజిల్స్కే ఉడికిపోయింది. మీరు ఎక్కువ ముదురుగా ఉన్న తీసుకుంటే ఒక తొమ్మిది పది వేయించుకోండి. విజిల్స్ వేయించుకోవడం అనేది మనం తీసుకున్న మటన్ను బట్టి కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి కలుపుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, simple and tasty mutton curry ready అయిపోయింది. ఒకసారి నేను చూపించిన విధంగా మటన్ కర్రీ చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.